కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులు కార్యకర్తలపై చేస్తున్న అరాచకాలు, దాడులు, అక్రమ కేసులకు దీటుగా వైసీపీ డిజిటల్ బుక్ పనిచేస్తుందని కోవూరు వైసీపీ నియోజకవర్గ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు అన్నారు. మంగళవారం బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో నాయకులు కార్యకర్తలతో కలిసి వైసీపీ డిజిటల్ బుక్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలు నాయకులపై జరుగుతున్న దాడులను ఎదుర్కొనేందుకే డిజిటల్ బుక్ తీసుకువచ్చారని, ఇది నాయకులు కార్యకర్తలకు శ్రీరామరక్షగా పనిచేస్తుందన్నారు. గ్రామాలలో సైతం అధికారులు, కూటమి నాయకులు అన్యాయాలు చేస్తున్న వారిపై అన్యాయాలు అక్రమాలకు పాల్పడితే ఫోటోను చిత్రీకరించి ఇందులో అప్లోడ్ చేస్తే రానున్న రోజుల్లో వారు ఎక్కడ ఉన్నా సరే చట్ట ప్రకారం శిక్షించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఇటీవల కోవూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇల్లు ధ్వంసం, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిపై అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని, వీటన్నింటినీ అధిగమించి నాయకులు కార్యకర్తలు పనిచేస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులు కార్యకర్తలపై చేస్తున్న అరాచకాలు, దాడులు, అక్రమ కేసులకు దీటుగా వైసీపీ డిజిటల్ బుక్ పనిచేస్తుందని కోవూరు వైసీపీ నియోజకవర్గ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు అన్నారు. మంగళవారం బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో నాయకులు కార్యకర్తలతో కలిసి వైసీపీ డిజిటల్ బుక్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలు నాయకులపై జరుగుతున్న దాడులను ఎదుర్కొనేందుకే డిజిటల్ బుక్ తీసుకువచ్చారని, ఇది నాయకులు కార్యకర్తలకు శ్రీరామరక్షగా పనిచేస్తుందన్నారు. గ్రామాలలో సైతం అధికారులు, కూటమి నాయకులు అన్యాయాలు చేస్తున్న వారిపై అన్యాయాలు అక్రమాలకు పాల్పడితే ఫోటోను చిత్రీకరించి ఇందులో అప్లోడ్ చేస్తే రానున్న రోజుల్లో వారు ఎక్కడ ఉన్నా సరే చట్ట ప్రకారం శిక్షించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఇటీవల కోవూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇల్లు ధ్వంసం, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిపై అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని, వీటన్నింటినీ అధిగమించి నాయకులు కార్యకర్తలు పనిచేస్తున్నారన్నారు.
కార్యకర్తల్లో ఆత్మ స్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపేందుకు ఈరోజు ఈ డిజిటల్ బుక్ని ప్రారంభించటం రాష్ట్ర స్థాయిలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారే ప్రారంభించారు. అలాగే జిల్లా స్థాయిలో కూడా మన అందరి శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు ప్రారంభించారు. ఇక్కడ నియోజకవర్గ స్థాయిలో మన ఇన్ఛార్జి మన ప్రియతమ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము ప్రతి మండలంలో కూడా ఈ డిజిటల్ బుక్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కార్యకర్తలకి నాయకులకి వారికి ధైర్యాన్ని నింపేందుకు, వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు ఈ డిజిటల్ బుక్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డిజిటల్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఎంతోమంది కుటుంబాలు ఇలా వీధిన పడ్డాయి, జైలుకు పోయారు. ఎంతోమంది జైలుకు పోయి వాళ్ళ ఫ్యామిలీలంతా నష్టపోయారు, కార్యకర్తలు నష్టపోయారు. మొన్న చూసాం, జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లాకు వస్తున్నప్పుడు ఎన్నో ఆంక్షలు పెట్టారు, ఎన్నో నిర్బంధాలు చేశారు, పోలీసు పికెటింగ్ పెట్టారు, ఎమర్జెన్సీ తలపించే విధంగా ఎమ్మెల్యేలను కొట్టారు, కార్యకర్తలను కొట్టారు, ఆడ మగ అనే తేడా లేకుండా అందరినీ పోలీసు లాఠీ చార్జీ చేశారు. ఎన్ని నిర్బంధాలు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనకి రాకుండా పోలేదు. వాళ్ళు వస్తే వాళ్ళతోనే రాకుండా వాళ్ళ తరపున కూడా వాళ్ళే స్వయంగా వాళ్ళే ప్రతి ఒక్కరు బస్సుల్లోనూ, ఆటోల్లోనూ, కొంతమంది సైకిల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలం ఏంటో చూపించారు. ఒక్కసారి జిల్లా అంతా మారుమోగిపోయింది. వైఎస్ ఇన్ని నిర్బంధాలు పెడితే ఇన్ని వేల మంది తరలి వచ్చి అభిమాన నాయకుడికి మద్దతు పలికిన ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారికి చెందిందని నేను చెప్తున్నా ఘనత. ఎందుకంటే కార్యకర్తలే పార్టీకి బలం. కార్యకర్తలు ఉంటేనే నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అందరూ అయ్యేది కూడా కార్యకర్తలే. వాళ్ళ కష్టాన్ని మనం విస్మరించకూడదు. వాళ్ళు ఎప్పుడు నాయకుల్ని భుజాలను పెట్టి మోస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని మేమంతా కార్యకర్తలు అందరం కూడా చాలా సంతోషంగా ఉండాం, స్వాగతిస్తున్నాం. చాలా మంచి పని చేస్తున్నారు కార్యకర్తలు గుర్తించిన దానికి. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి విజయవాడలో కూర్చొని పార్టీ కార్యక్రమానికి ఏ పిలుపు ఇచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి సక్సెస్ఫుల్గా ప్రజల్లో తీసుకుపోయి మంచి ప్రజల్లో కూడా మంచి విధానాలు, మంచి కార్యక్రమాలను కూడా ప్రజల్లో తీసుకుపోయి ఈ ప్రభుత్వం చేస్తున్న అక్రమ అరెస్టులని ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకుపోతాం. అలాగే వాళ్ళు చేసే అక్రమాలు, దౌర్జన్యాలు, ఆక్రమణలను కూడా ప్రజల దృష్టికి తీసుకుపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 29లో అధికారానికి వచ్చేదానికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా చెబుతూ సెలవు తీసుకుంటాను.
రాజ్యాంగానికి విరుద్ధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పాలనలోకి తెచ్చారు. ఎందుకంటే ఒక పార్టీని టార్గెట్ చేయటం, ప్రతిపక్ష పార్టీని, నాయకుల్ని, కార్యకర్తల్ని రకరకాలుగా వేధించి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని జైలు పంపించే కార్యక్రమాన్నే చేశారు. ఇలాంటి పద్ధతి రాజ్యాంగబద్ధంగా చాలా విరుద్ధం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో గెలిచిన తర్వాత ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలు వేరు, ప్రభుత్వం వేరు. ప్రభుత్వానికి ప్రజలందరూ అన్ని పార్టీలు, అన్ని నాయకులు కానీ అందరూ కూడా సమానులే. ఆ దృష్టిలోనే, ఆ కోణంలోనే మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఏ కార్యక్రమం చేపట్టినా, సంక్షేమ పథకాలు చేపట్టినా, ఇంకా ఏ ఏ కార్యక్రమంలో కూడా వాడు తెలుగుదేశం, ఈడు సిపిఎం, ఈడు సిపిఐ అనే విధానం పక్కన పెట్టి అర్హులైన ప్రతి పేద ప్రజలకి, దారిద్ర్య రేఖ దిగునున్న ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలా, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలా, వాళ్ళు ఇంకా ఆర్థికంగా ఎదగాలనే లక్ష్యంతోనే ఆయన పార్టీలకు అతీతంగా పనిచేశాడు. ఎక్కడ కూడా ఏ గ్రామాన్ని పోయినా, ఏ కుటుంబాన్ని పోయినా, రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఈ సంక్షేమ పథకం అర్హత ఉండి మాకు అందలేదని చెప్పేవాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలో కూడా ఎవరు లేరు. ఎందుకంటే ప్రతి పార్టీ వాడికి అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, సున్నా వడ్డీ కానీ, ఆటో వాళ్ళకి కానీ, అలాగే మత్స్యకారులకు కానీ, అలాగే చేనేత వాళ్ళకి కానీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏ పార్టీ ఇది మీరు సిపిఎం, సిపిఐ, తెలుగుదేశం అని చూడకుండా, బీజేపీ అని చూడకుండా దారిద్ర్య రేఖకు దిగునున్న ప్రతి అర్హులైన పేదవాళ్ళకి అందించాలనే లక్ష్యంతో వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అయ్యి ఈ రాష్ట్రంలో వాళ్ళు కూడా పేద ప్రజలు కూడా ఉన్నత స్థానాలకు చేరాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి పనిచేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త విధానానికి నాంది పలుకుతున్నారు. ప్రతిపక్ష పార్టీలను అణచివేయాలా, ప్రతిపక్ష పార్టీలను గొంతును నొక్కాలా, వాళ్ళ కార్యక్రమాలన్నీ ఆఫ్ చేయాలా, అక్రమ కేసులు పెట్టాలనే దురుద్దేశంతో ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చి ఏ ఒక్క పార్టీ నాయకులు కూడా నోరెత్తి మాట్లాడే విధానానికి స్వస్తి పలుకుతున్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి నేను చాలా తప్పు చేశాను, కార్యకర్తల్ని పట్టించుకోలేక కార్యకర్తల్ని విస్మరించాను, అందుకే నాకు కార్యకర్తల బలము, వాళ్ళని మనోధైర్యాన్ని పెంచాలా, వాళ్ళకి ఆత్మవిశ్వాసం నింపాలా, వాళ్ళకు ఒక నేను భరోసా ఇవ్వాలనే కార్యక్రమాలతో కూడా కార్యక్రమాన్ని ఎంచుకొని ఈనాడు డిజిటల్ బుక్ని ఏర్పాటు చేశారు. ఈ డిజిటల్ బుక్లో మీకు ఏదైనా అన్యాయం జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ డిజిటల్ బుక్ ysrcp.comలో మీరు అప్లోడ్ చేస్తే మీకు జరిగిన అన్యాయాన్ని, మీకు జరిగిన మీ పైన పెట్టిన కేసులు కానీ ఇవన్నీ నమోదు చేసుకుంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. అది మీరు భద్రపరుచుకుని ఉంటే కూడా మీ మీద వాళ్ళ మీద ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. రాబోయేది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రభుత్వం అన్నా కాడ అన్నప్పుడు అందరూ ఒకటే.
గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ 24 తేదీన ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో 2024 తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే వేధిస్తున్నటువంటి తీరు, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, వాళ్ళు చేస్తున్నటువంటి ఘోరాలు, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఏ కార్యకర్త అయితే, ఏ నాయకుడైతే, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడైతే ఇబ్బందికి గురయ్యాడో వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో రెడ్ బుక్ లాంటిది కాకుండా డిజిటల్ బుక్ని ఒక యాప్ని రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది కేవలం మన కార్యకర్తలు, మన సానుభూతి పరులు, మన పేద ప్రజలు ఎవరైతే అన్యాయానికి గురయ్యారో ఈ కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళకి చట్టపరంగా న్యాయబద్ధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అది వాళ్ళకి న్యాయం చేసేదానికోసం మాత్రమే ఈ డిజిటల్ బుక్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారు. అలాగే జిల్లా స్థాయిలో పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు, నియోజకవర్గ స్థాయిలో పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి మండల కేంద్రంలో కూడా మేము నియోజకవర్గ పరిశీలకులుగా రావడం, అలాగే పెద్దలు విజయన రావడం, అందరం వచ్చి కూడా ఈ యొక్క డిజిటల్ బుక్ని, యాప్ని, బుక్ని ఆవిష్కరించి తద్వారా ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరూ కూడా ఈ డిజిటల్లో బుక్లో నమోదు చేసుకోవాలని చెప్పి కూడా వారందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం.
రేపు అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేకూర్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా మన కార్యకర్తకి న్యాయం జరుగుతుందని చెప్పి కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం పేద బడుగు బలహీన వర్గాల పేదలకి సంక్షేమ పథకాలు అందించి వాళ్ళని ఉన్నతమైన స్థానంలో రావాలని ఆలోచన చేసి కొద్దిగా కార్యకర్తలకి పార్టీకి మధ్య అనుబంధం తగ్గింది. అది ఎక్కడా ఈసారి రాబోయే ప్రభుత్వంలో అటువంటిది ఏమి ఉండదు. కార్యకర్తలకి పెద్దపీట వేస్తామని చెప్పి కూడా ఈరోజు ఆల్రెడీ డెడ్ లైన్ పెట్టినారు. నవంబర్ 15వ తేదీ కల్లా గ్రామ కమిటీలన్నీ కూడా పూర్తి చేసి జనవరి 15 కల్లా వాళ్ళందరికీ కూడా ఐడి కార్డులు ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా హక్కులు చేర్చుకొని తప్పకుండా రాబోయే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, ఎవరైతే ఏ అధికారి అయితే పంచాయతీ సెక్రటరీనో లేకపోతే కార్యదర్శో విఆర్ఓనో ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పోయినా వారు ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే మన పనులు జరగకుండా అడుగడుగును అడ్డు తగిలారో వాళ్ళందరినీ మన ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ప్రభుత్వం. తప్పకుండా కార్యకర్తలందరూ కూడా కష్టించి ఈ 4 ఏళ్ల పాటు ఎన్ని కష్టాలు ఎదురైనా మనం అందరం కలిసికట్టుగా అన్నదమ్ముల్లా కలిసి ఉండి పనిచేద్దాం. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వం రాగానే మనకి మంచి రోజు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రాష్ట్ర కార్యదర్శిగా కోవూరు నియోజకవర్గ పరిశీలకుగా అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వారిద్దరికీ పేరు పేరు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. తప్పకుండా కోవూరు నియోజకవర్గం చూస్తూనే ఉన్నాం, ఎన్ని ఘోరాలు జరిగిందో మనం అందరం చూసాం. ఆఖరాకి 6 సార్లు శాసనసభ్యుడు, మాజీ మంత్రి వారి నివాసానికే వెళ్ళి వారి ఇంటిని ధ్వంసం చేసి మళ్ళీ తిరిగి అదే ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కేసు పెట్టి ఎంత ఘోరాలు చేస్తారో మనందరం కూడా చూస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి. వచ్చిన రోజు తప్పకుండా.